నమస్కారం. హిందూ ధర్మంలో దేవశిల్పిగా ప్రసిద్ధి చెందిన మహర్షి విశ్వకర్మ గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం విశ్వకర్మ మహర్షి జననం రెండు విధాలుగా జరిగిందని చెప్పబడింది. ఆయన బ్రహ్మదేవుని మానసపుత్రుడు. బ్రహ్మ సృష్టిలో దేవతలకు నగరాలు, మందిరాలు, ఆయుధాలు అవసరమని భావించి వాటిని సృష్టించడానికి తన తపస్సులోంచి విశ్వకర్మను సృష్టించాడని చెప్తారు. మరొక కథనం ప్రకారం విశ్వకర్మను బ్రహ్మదేవుని మానసపుత్రుడిగా, విశ్వానికి అసలైన సృష్టికర్తగా పరిగణిస్తారు. ఆయన 5 తలలు 10 చేతులతో స్వయంభూగా అవతరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ 5 ముఖాలు మను, మయ, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞ అనే 5 పుత్రులను సూచిస్తాయి. ఋగ్వేదంలో విశ్వకర్మ అనేది ఒక దేవతా స్వరూపమని, ప్రపంచాన్ని సృష్టించిన మహాశిల్పి అని వర్ణించబడింది. విశ్వకర్మ ఒక్కో యుగంలో ఒక్కో నిర్మాణాన్ని చేపట్టాడు. సత్యయుగంలో విశ్వకర్మ దేవతల నివాసం కోసం స్వర్గలోకాన్ని నిర్మించాడు. దీన్నే ఇంద్రప్రస్థం అని కూడా అంటారు. త్రేతాయుగంలో శివపార్వతుల కోసం స్వర్ణలంక నగరాన్ని నిర్మించాడు. ఆ తర్వాత ఇది రావణాసురుడి వశమైంది. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముని కోసం విశ్వకర్మ ద్వారకా నగరాన్ని కేవలం ఒక్క రాత్రిలో నిర్మించారట. శ్రీకృష్ణ పరమాత్ముడు తన అవతారాన్ని చాలించి వైకుంఠాన్ని చేరుకున్న తర్వాత ద్వారకా నగరం సముద్రంలో కలిసిపోయింది. మహాభారతంలో పాండవులు నివసించిన మయసభను కూడా విశ్వకర్మయే నిర్మించారు. శివుని త్రిశూలం, విష్ణుమూర్తి సుదర్శన చక్రం, ఇంద్రుని వజ్రాయుధం, అగ్నిదేవుని యంత్రాలు, ఈ నిర్మాణాలు, ఆయుధాలు విశ్వకర్మ మహర్షి యొక్క అపార ప్రతిభకు నిదర్శనాలు. విశ్వకర్మ జయంతి ప్రతి సంవత్సరం భాద్రపద శుక్లపక్ష త్రయోదశి నాడు విశ్వకర్మ జయంతి జరుపుకుంటారు. ఈరోజు యంత్రాలు, వాహనాలు, పనిముట్లకు పూజలు చేసి విశ్వకర్మ ఆశీర్వాదం కోరుతారు. కార్మికులు, శిల్పులు, ఇంజనీర్లు విశ్వకర్మను తమ కులదైవంగా భావిస్తారు. విశ్వకర్మ మహర్షి కేవలం ఒక శిల్పి కాదు, ఆయన సృష్టి శక్తికి ప్రతీక. ఆయన లేకపోతే మనకు శిల్పకళలు, వాస్తుశాస్త్రం, యంత్ర విద్య అనేవి అద్భుత జ్ఞానం లభించేది కాదు. అందుకే ఆయనను ప్రపంచ శిల్పి అని గౌరవంగా పూజిద్దాం. జై విశ్వకర్మ.